మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇప్పుడున్న రాజకీయ నాయకులు అదృష్టవంతుల, అదే వాళ్ళ వల్ల మన ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అదృష్టమా దరిద్రమా? సో ఇప్పుడు దాకా చేసిన రాజకీయ నాయకులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి న్యాయం చేయడానికి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాష్ట్ర పౌరులకి న్యాయం చేయడానికి ఉన్నారా, లేకపోతే వాళ్ళ సామాజిక వర్గాలకి లేదా వాళ్ళ ఫ్యామిలీస్కి వాళ్ళకి న్యాయం చేయడానికి ఉన్నారా? దీని ముందు చర్చించుకోవాలనుకుంటే మరి మీరు కూడా ఒక్కసారి ఆలోచించండి. ఒకసారి మీకు తెలిసింది, మీకు చెప్పిన దాంట్లో ఏమన్నా రాంగ్గా రైట్ అంటే కామెంట్ రూపంలో పెట్టండి. ఆంధ్రప్రదేశ్లో విభజన, రాష్ట్ర పునర్విభజనకు ముందు, అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఏర్పడక ముందు కూడా తెలంగాణ ఆంధ్ర కొంత ప్రాంతం అంతా కూడా అటు చెన్నై ప్రాంతంలో ఉండేది. ఆ తర్వాత ఇటు తెలంగాణ ప్రాంతం కూడా కొంత చాలా వరకు కూడా బెంగళూరు అటు కర్ణాటకలో కనెక్ట్ అయి ఉండేది. తర్వాత భాషా ప్రాంతంగా ఉండాలనే ఉద్దేశంతో తెలుగు రాష్ట్రాలను కలిపి ఆంధ్రప్రదేశ్కి అవతరణ చేశారు. ఫస్ట్ కర్నూలు చేశారు, తర్వాత తీసుకొచ్చి హైదరాబాద్ చేశారు. హైదరాబాదు రా రాజధాని అయినప్పుడు వాళ్ళ ఏమంటారు అగ్రిమెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో రాసినప్పుడు డెవలప్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్ని సూత్రాలు రాశారు, దాంట్లో విస్మరించారని చెప్పి, అలాగే అక్కడున్న తెలంగాణ ప్రాంత పౌరులకి ఇబ్బంది జరుగుతున్న ఉద్దేశంతో రాష్ట్ర విభజన జరిగింది. ఆంధ్ర రాష్ట్ర విభజన జరిగే ముందు అసలు జరగడానికి కూడా కారణం ఏంటంటే, తెలంగాణ ఆంధ్ర ప్రాంతంలో ఉన్న రాజకీయ నాయకులందరూ కూడా అక్కడ ఉన్న ప్రాంతంలో ఉన్న ఎటువంటి మౌలిక వసతులు కల్పించకుండా వాళ్ళ ఆస్తులు, కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించుకొని వాళ్ళ ఫ్యామిలీస్ అందరినీ కూడా, ప్రతి వాళ్ళ వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరినీ కూడా ఆ ఇతర దేశాల్లో వాళ్ళకి బ్లాక్ మనీగా పంపించి అక్కడ తర్వాత నుంచి వైట్ మనీ తెచ్చుకొని వేల కోట్ల రూపాయలు ఆ హైదరాబాద్ ప్రాంతంలో రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేయడం మొదలుపెట్టింది. అది కేవలం ఆంధ్ర ప్రాంతంలో ఉన్న రాజకీయ నాయకులు చేసిన ప్రా మెయిన్ దానివల్ల. దాంతోపాటుగా అక్కడ పెట్టి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కంపెనీ అక్కడ పెట్టి ఆంధ్రప్రదేశ్ నుంచి మళ్ళీ అక్కడ తీసుకెళ్ళి అక్కడ ఇచ్చేవాళ్ళు ఏమంటే ఎంప్లాయ్మెంట్ అనేది అక్కడ ఒక ఎగ్జాంపుల్ హైదరాబాద్లో పెట్టి హైదరాబాద్లో ఎంప్లాయ్మెంట్ ఇవ్వకుండా పక్క రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి అక్కడ పెట్టేవాటికి వాళ్ళకి వ్యక్తి పుట్టి దీని మీద స్టార్ట్ అయింది. అలా భాషా ప్రాంతంగా తీసుకొచ్చి చేశారు, అలవాటు చేశారు. తెలంగాణ ఆంధ్ర అని చేశారు. ఆంధ్ర ప్రాంతం స్టార్ట్ అయిన తర్వాత తెలంగాణ అయ్యే ముందు ఉవ్వెత్తున ఉద్యమాలు వేసినాయి. కనీసం ఆంధ్ర ప్రాంతంలో ఆంధ్ర ప్రాంతంలో చేదరించుకున్నారు, అసహించుకున్నారు. మన వాళ్ళేమో కావాలి కావాలి అని ఆంధ్ర ప్రాంతంలో వాళ్ళందరూ కూడా, అంటే తెలంగాణ మనందరం తెలుగు వాళ్ళం కలిసి ఉండాలి కలిసి ఉండాలంటే చీ కుదరదని చెప్పి అన్నప్పుడు, మరి కనీసం ముందుకు జాగ్రత్తగా ఆలోచన లేకుండా, అంటే రాష్ట్రానికి ఏం కావాలి, రాష్ట్రానికి సంబంధించి ఆర్థికంగా కానీ, ఇక్కడ ఉన్న యువతకు కానీ, లేకపోతే అక్కడ ఉన్న మౌలిక వసతులకు సంబంధించి కానీ ఎటువంటి అటువంటి సందర్భాలన్నీ వచ్చినా కూడా ఇక్కడ ఆంధ్ర ప్రాంతంలో ఉన్న నాయకులు ఎవ్వరూ కూడా చేయలేదు. అంటే రెండు నాయకులు ధోరణి పెట్టారు. అంటే చంద్రబాబు నాయుడు రాజకీయంగా ఒకటి తెలంగాణ కావాలంటే ఆంధ్రాలో పోద్ది, ఆంధ్రాలో కావాలంటే తెలంగాణలో పోద్ది అనే ఉద్దేశంతో రెండు పాయింట్ ఆఫ్ పట్టుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ ఆంధ్ర ప్రాంతంలో బాగా ఆస్తి సంపాదించాడు కాబట్టి ఆ మొత్తం ఆస్తులన్నీ కర్ణాటక ప్రాంతంలో ఉన్నాయి కాబట్టి ఆ తెలంగాణలో కొంత ఉంది కాబట్టి ఆంధ్రాన్ని డిసైడ్ అయ్యాడు. సో ఇక్కడ కాంగ్రెస్ అనేది వాళ్ళ రాజకీయ పరంగా వాళ్ళ స్వార్థంతో ఏదో మొత్తానికైతే డివైడ్ అయిపోయింది, హ్యాపీగా అయిపోయింది. కానీ ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఇక్కడ అన్ని రాజకీయ పార్టీలు కూడా ఆంధ్ర ప్రాంతంలో ఉన్న యువతకు కానీ అప్పటి వరకు ఉన్న ప్రాపర్టీస్ కానీ అన్నీ కూడా మొత్తం తెలంగాణ ప్రాంతాల్లో ఉన్నాయి. దానికి సంబంధించి ఎవరు కూడా చేయలేరు. చంద్రబాబు నాయుడు గారు మొదటి ముఖ్యమంత్రిగా ఉండే అనుభవంతో పాటు బాగా చేస్తారని చెప్పి చేశారు. ఆయన మాట్లాడేటప్పుడు అక్కడ ఇంకా హైదరాబాద్లో పది సంవత్సరాలు ఉంది కదా అనే ఉద్దేశంతో పెట్టుకుని ఇంకా అక్కడ రెండు వందల యాభై కోట్లు పెట్టి అసెంబ్లీలో మళ్ళీ ఫర్నిచర్లు పెట్టి అన్ని ఖర్చు పెట్టి విపరీతమైన విచ్చలవిడిగా ఖర్చు పెట్టాడు ఆయన. పోనీ ఆంధ్ర ప్రాంతంలో తీసుకొచ్చినప్పుడు పోనీ రాజధాని అని డిక్లేర్ చేసినా కూడా రాజధాని ప్రాంతం అని చెప్పి అన్నీ కూడా టెంపరీ బిల్డింగ్స్ అని చెప్పాడు. ఫస్ట్ పర్మనెంట్ బిల్డింగ్ అని ఎక్కడా కూడా చెప్పకుండా యాక్టింగ్ చేశాడు. దాన్ని ఇరవై వేల ఎకరాలు ముప్పై వేల ఎకరాలు ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటూ రాజధాని ఇదే ప్రాంతం అని చెప్పి ఇక్కడ ఎవరికి అక్కడ ఉన్న వాళ్ళకి ఎవరైతే గ్రామీణ ప్రాంతాలు కానీ పట్టణ ప్రాంతాలు కానీ వాళ్ళకి మౌలిక వసతులు కానీ లేకపోతే వాళ్ళకి విద్యా వైద్యాలకు సంబంధించిన ఆలోచన ఏమీ లేకుండా కేవలం రాజకీయంగా తను తన వాళ్ళు బాగుపడడం కోసం వాళ్ళ గురించి ఆలోచించుకుంటూ డిసైడ్ అయ్యాడు. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా హైదరాబాద్లోనే వందల కోట్ల రూపాయలు పెట్టి బిల్డింగ్లు కట్టి అక్కడ నుంచి ఇటు డైలీ సర్వీస్ చేశాడు. కానీ ఇక్కడ ఆంధ్ర ప్రాంతంలో ఇటు వచ్చిన తర్వాత కూడా ఆంధ్ర ప్రాంతంలో చేయలేకపోయాడు. అంటే రాజకీయంగా కూడా రెండు ప్రాంతాలు కావాలనే ఉద్దేశంతో కూర్చున్నాడు. కానీ ఆంధ్ర ప్రాంతంలో ఉన్న ప్ర ఇక్కడ ప్రజలు కానీ వాళ్ళ జీవితాలు ఎలా అవుతాయనే ఆలోచన కనీసం ఆయన చేయలేదు. పోనీ వాళ్ళు ఆల్రెడీ చెప్పారు ఏమైనా పోలవరం ప్రాజెక్ట్ ఉందన్నారు. పోలవరం ప్రాజెక్టు సెంట్రల్ గవర్నమెంట్కి తీసుకురావాలంటే సెంట్రల్ గవర్నమెంట్ డిక్లేర్ ఓకే చేసింది. ఆ ప్రాజెక్టుని సెంట్రల్ గవర్నమెంట్కి కట్టి అప్పచెప్పకుండా నేనే కడతాను, ఎందుకంటే లక్షల కోట్ల రూపాయలు వందల కోట్ల రూపాయలు దండుకునేది ప్రతి రాజకీయ నాయకుడు కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో. ఎందుకంటే దాంట్లో లెక్క పత్రం అనేవి ఎక్కడ కూడా ఉండవండి. ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టినా కూడా అవి ఇంకా మొదలుగానే ఉంటే దానికి ఎంక్వైరీలు వేసినా కూడా ఏం చేసినా కూడా దాంట్లో దొరకడానికి ఛాన్స్ ఉండదు. ఎందుకంటే మట్టి మట్టి తవ్వుతారు, వర్షాలు వస్తే పూడిపోతాయి, మళ్ళీ రేపొద్దున వచ్చి ఇంత మట్టి తోలేమా, ఇంత క్యూబిక్ మీటర్లు మట్టి తోలేమని చెప్పినా కూడా, లేదు ఇంత ప్రాజెక్ట్ చేసినామన్నా కూడా ఎవరి దాని మీద ఎంక్వైరీస్ నడవలేవండి. వందల కోట్లు వేల కోట్ల రూపాయలు అలా వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించి వాళ్ళకి సంబంధించి టెండర్లు ఇచ్చుకొని వందల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ రాజధాని ప్రస్తుతం ఉన్న ఆంధ్రప్రదేశ్ని కూడా అప్పుడు విడగొట్టిన తర్వాత మొత్తం అంతా కూడా అప్పు పెట్టి బయట తీసుకొచ్చి పెట్టి తర్వాత దాని మీద డబ్బుల కోసం కేంద్రం చేతులు. ఇది విచిత్రం అండి. ఎలా అంటే సెంట్రల్ గవర్నమెంట్తో కట్టించి దగ్గరుండి చేయించుకోవాల్సింది పోయి ముందు ఆంధ్రప్రదేశ్ డబ్బులు పెట్టేసి, గవర్నమెంట్ డబ్బులు పెట్టేసి నా డబ్బులు కావాలని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ అడిగితే సెంట్రల్ గవర్నమెంట్ మళ్ళీ ఏం చేసింది, జల కమిషన్ అడిగింది. జల కమిషన్ నుంచి సెంట్రల్ అవి రావడానికి ఎంత టైం పడతాయి? ఈ టైంలో కూడా అన్నీ కూడా విచ్చలవిడితనం చేసి ఆయన ఐదు సంవత్సరాలు సర్వనాశనం చేశాడు ఆంధ్రప్రదేశ్. ఈ ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి రెడ్డి ఈ క్యాండిడేట్ మా బాబు ధీరుడు సూర్యుడు, ఆంధ్రప్రదేశ్ నా నా విపరీతంగా ఎగదీశాడు, ఆంధ్రప్రదేశ్ మొత్తం మా బాబు చేసిన ఏమంటారు పంచెలు కట్టుకొని వందల కోట్ల రూపాయలు అందరికీ కూడా పనిచేశాడు, ఆస్తులన్నీ కూడా పనిచేశాడు, మేమేం లేని పేదవాళ్ళం, మా బాబు చచ్చిపోయాడు, మాకు కావాలని చెప్పి రోడ్డు ఏమంటారు మొత్తం పాదయాత్రలు చేస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలు బాగా జాలిపడి అబ్బా వీడు బాగా చేస్తాడు, వాళ్ళ బాబు వీడికి రూపాయి కూడా ఇవ్వలేదు, వీడు కూడా రూపాయి కూడా సంపాదించకుండా కోట్ల రూపాయలు పెట్టి అభివృద్ధి చేస్తాడు వీడు కూడా అనుకొని చెప్పి మా ఒక క్యాండిడేట్ని సీఎంగా చేశారు. వీడు ఇంకా ఇంకా దారుణం అనమాట అండి. ఏంటంటే స్పెషల్ స్టేటస్ అని చెప్పి తీసుకొస్తానని చెప్పి కల్లిబొల్లి మాటలు సొల్లు కబుర్లు చెప్పి బాబు ఏక నెంబర్ అయితే కొడుకు దశ దో నెంబర్ అన్నట్టు వీడు ఇంకా అపరమేధావి. ఆ ఏమంటారు ఆరోగ్యశ్రీని పక్క రాష్ట్రంలో పక్క రాష్ట్రాల్లో కూడా పెట్టాడు. ఎందుకంటే అక్కడ కమిషన్ దండుకోవచ్చని. ఇక్కడ లక్ష రూపాయలు బిల్లు వేస్తాడు, యాభై వేలు ఇడికి వెళ్తాయి, యాభై వేలు ఇడికి వెళ్తాయి. అక్కడైతే పది లక్షలు రాస్తాడు బిల్లు, ఆ పది లక్షలు ఐదు లక్షలు వస్తాయి. సో దాన్ని బట్టి ఇంకా ఎక్కువ కమిషన్ వస్తాయి. అలాగే లిక్కర్కి సంబంధించి కమిషను, వీడు చేయని కమిషన్లు వ్యాపారం అంటూ లేదండి. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి గాలికి వదిలేసి అన్నీ కూడా మొత్తం సర్వనాశనం చేశాడు. రోడ్లు లేకుండా, డ్రైనేజీ లేకుండా అసలు ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేసిన ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. ఇది పక్కన పెడితే రీసెంట్గా డీలిమిటేషన్ అని చెప్పి సౌత్ ఇండియా మొత్తం కూడా, సౌత్ ఇండియాలో ఉన్న రాష్ట్రాలన్నీ కూడా చెన్నైలో స్టాలిన్ సమక్షంలో వాళ్ళందరూ కూడా మీటింగ్ పెట్టారు. పక్క రాష్ట్రంలో ఉన్న తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కేటీఆర్ కానీ రేవంత్ రెడ్డి కానీ కొన్ని పార్టీలు వెళ్ళినాయి. మరి ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఈ ముండమోపులు కానీ ఎవడ వెళ్లకుండా వీళ్ళు బీజేపీతో పొత్తు పెట్టుకొని, వీళ్ళు కొంతమంది ఇండైరెక్ట్గా పొత్తు పెట్టుకొని, ఎవరు జగన్మోహన్ రెడ్డి వాడు లెటర్ రాశాడంట, ప్రధానమంత్రికి లెటర్ రాశాడంట. ఈ మునవైపు లెటర్ రాయంగానంట ఆపేస్తారంట. వైజాగ్ స్టీల్ ప్లాంట్ కూడా అంతే, లెటర్లు రాసి అలా చేశారు కదా. ఈ లెటర్లు రాసి కూర్చున్నాడు. ఈ మన ఎవరు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళ చెల్లి చెల్లి షర్మిల, ఆ షర్మిల కూడా కనీసం పార్టిసిపేట్ చేయకుండా అసలు సౌత్ ఇండియాలో పక్క రాష్ట్రాలన్నీ కూడా రేపొద్దున మన జీవితాలు నాశనం అయిపోతాయని చెప్పి పోరాడుతున్నా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎటు నాశనం అయిపోయినా కూడా వాళ్ళ రాజకీయాలు ప్రాబల్యాలు బలంగా ఉండాలనే ఉద్దేశంతో ఈవెన్ దో పవన్ కళ్యాణ్ కూడా హిందీని భాషా ప్రాంతం హిందీ నెంబర్ వన్ ఉండాలి, వేరే సౌత్ ఇండియా ప్రాంతాలు ఎందుకు డబ్బులు తీసుకుంటుంది అన్న క్యాండిడేట్ ఆన్ సౌత్ ఇండియా ప్రాంతంలో ఉన్న ట్యాక్స్, అత్యధిక ట్యాక్సులు కట్టే జిఎస్టీ కానీ మిగతా ట్యాక్సులు అన్నింటి కూడా హైయెస్ట్ ప్రాంతం మనం కడుతూ కూడా మనకు తక్కువ వస్తున్నా కూడా, అభివృద్ధి ఫలాలు లేకపోయినా కూడా, మనకి సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ లేకపోయినా, హైయెస్ట్ ప్రాజెక్ట్ లేకపోయినా కూడా ఇక్కడ ప్రజలు లోకల్ పొలిటికల్ పార్టీలు బాగా చేస్తాయి కదా అని చెప్పి కులాల గురించి ఆలోచించి మా కులమోడు మా కులమోడు ఉండాలని చెప్పి కాంట్రాక్టర్లు వందల కోట్ల రూపాయలు సంపాదించిన బినామీలను ఉద్దేశం పెట్టుకొని బినామీలు బాగా సంపాదించుకొని ఆ డబ్బులతో రాజకీయాల్లోకి వెళ్ళి ఒక్కొక్కడు కూడా వందల కోట్ల రూపాయల ఆస్తులు పెట్టుకొని సంపాదించుకొని వాళ్ళు మళ్ళీ అధికారంలోకి వచ్చారు. ఒక్కడు కూడా రిప్రజెంటేషన్ చేయలే. అరే సౌత్ ఇండియా కింద నాశనం, అరే కనీసం పక్కన వాళ్ళు నలుగురు ఐదుగురు వెళ్తున్నా కూడా మన వాళ్ళు ఎవడు కూడా వెళ్ళిపోతుందంటే చాలా బాధాకరం వచ్చింది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ విభజన జరుగుతున్నప్పుడు కూడా, ఉమ్మడి రాష్ట్రం తెలంగాణ ఆంధ్ర విడిపోతున్నప్పుడు కూడా ఏ ఒక్కడు కూడా స్పందించి ఇది కావాలని చెప్పి రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసిన వాడు ఎవడు లేడండి. ఆడందరు రాజకీయాల కోసం ధర్నాలు చేశారు. వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఏమైపోతుందని ఆలోచించారు తప్ప అసలు ప్రజల ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తు ఏమవుతుందని ఒక్కడు కూడా ఆలోచించారు. ఏ ఒక్క పార్టీ కూడా లేదండి. అది చాలా బాధాకరం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడున్నది అత్యంత దరిద్రమైన పరిస్థితులు అయిపోయినాయి. ఎందుకంటే ఫస్ట్ చంద్రబాబు నాయుడు ఉండి చంద్రబాబు నాయుడు ఆర్థికంగా ఎలా అయితే సంపాదించి ఒక్కొక్కడు వందల కోట్ల వేల కోట్ల రూపాయలు వెనకేశారో, తర్వాత జగన్మోహన్ రెడ్డి వాడికి మించినోడు లాగా లక్షల కోట్ల రూపాయలు సంపాదించాడు. అంటే వాళ్ళ సామాజిక వర్గం, రెడ్డి సామాజిక వర్గం, అంతకుముందు కమ్మ సామాజిక వర్గం, వీళ్ళిద్దరూ కూడా అంటే ఇక్కడ కులాన్ని ఎందుకు మంచి చేస్తారంటే వాళ్ళు చేసేవన్నీ నామినేటెడ్ పోస్ట్ అన్ని కూడా అలాగే అండి. ఏ ఒక్కడు కూడా వాళ్ళ పోస్టుకి సంబంధించి వాళ్ళ వాళ్ళకి ఏంటంటే మీరు ఏది తీసుకున్నా కూడా అంతే. టీటీడీ ఎగ్జాంపుల్ టీటీడీ తీసుకున్నా కానీ రేపు పొద్దున వచ్చే మీకు రైతులకు సంబంధించి ఇవన్నీ కూడా రైతు కేంద్ర రైతు సంబంధించి కానీ లేకపోతే జిల్లా కమిటీలు కానీ చైర్మన్లు కానీ వీళ్ళందరూ కూడా ప్రతి నామినేటెడ్ పోస్టులు కూడా వాళ్ళ సామాజిక వర్గం సంబంధించి వాళ్ళే ఉంటారు తప్ప వేరే వాడిని కూడా బీసీ ఎస్టీ ఎస్టీ మైనార్టీలు చాలా దూరంగా పెడతారు. ఇక్కడ ఈ నేను వాళ్ళు చెప్పడం ఉందంటే అసలు డీలిమిటేషన్ కాన్సెప్ట్ వచ్చినా కూడా స్పందించలేని వ్యక్తులు ఉన్నారు అంటే అసలు రాజకీయంగా వాళ్ళ స్వార్థాలు ఏ రేంజ్లో ఉన్నాయో ఆలోచించండి. ఏ పార్టీ వాడైనా సరే తెలంగాణ ప్రాంతం వచ్చినప్పుడు అందరూ కలిసి ఒకటిగా యూనిటీ అయ్యారు. కానీ ఆంధ్ర ప్రాంతంలో ఏ ఒక్కడు కూడా ఎటువంటి సందర్భం వచ్చినా కూడా ఒకటిగా సందర్భం ఎక్కడా లేదండి. ఆంధ్రప్రదేశ్కి అది దరిద్రమా అదృష్టమా ఆలోచించాలి ఒకసారి, అందరూ కూడా పబ్లిక్ ఆలోచించాలి ఒకసారి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో కులాల రాజకీయాలు విపరీతంగా ఉంటాయి, పరాకాష్ట. ఇక్కడ చాలామంది ఏమనుకుంటారంటే ఆ కులాలు ఏముండవు, చాలా మంచి ఇది అనుకుంటారు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఉంది ఎగ్జాక్ట్గా కులాలు తప్ప వేరే లేవండి. నేను ఇక్కడ మరీ మరీ వాళ్ళ చెప్ బాధ అనిపించింది అంటే ఎప్పుడు నుంచి పెడదాం అనుకుంటే వీడియో మనం డిమిలిటేషన్ అప్పటి నుంచి అంటే అంటే ఇక్కడ వాళ్ళ స్వార్థాలు చూసుకుంటారు తప్ప ఏది కూడా చేయరండి. ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడు కూడా కంప్లీట్ చేయాలకుండా మళ్ళీ దాన్ని తీసుకొని మళ్ళీ స్టార్ట్ చేశారు.
పోలవరం మళ్ళీ స్పెషల్ స్టేటస్. ఇప్పుడు చంద్రబాబు నాయుడికి ఉన్న మంచి ఆయుబడ్డ ఏంటంటే కనీసం ఆయన జీవితంలో చచ్చిపోయే ముందుకైనా సరే ఆంధ్రప్రదేశ్కి చేశాను అని చెప్పుకోవడానికి స్పెషల్ స్టేటస్ అనేది ఇప్పుడు కూడా సాధించే ఉంది, హక్కు ఉంది. ఎందుకంటే సెంట్రల్లో ఉన్న బీజేపీకి సరైన లేదు కాబట్టి మంచి పవర్ టైంలో, మంచి పీక్ టైంలో ఉన్నా కూడా వీళ్ళ రాజకీయ భవిష్యత్తులు, వీళ్ళకి సంబంధించిన కేసులు సంబంధించినవి కానీ ఇవన్నీ కూడా పెట్టుకొని వీళ్ళు ఎవరిని కూడా అడగలేకపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి మీద సిబిఐ కేసులు ఉన్నాయి, వాడు ఏమైనా మాట్లాడితే ఎక్కడ లోపల దోసేస్తారని చెప్పి ఏనాడు కూడా మాట్లాడలేదు. లెటర్లు రాస్తున్నాడు, లవ్ లెటర్లు రాస్తున్నాడు. మరి చంద్రబాబు నాయుడు అయితే పబ్లిక్ మరి తెలంగాణలోనేమో కాంగ్రెస్ రేవంత్ రెడ్డితో సపోర్ట్ చేస్తాడు, అక్కడ పక్క నుండి బీజేపీ సపోర్ట్ చేస్తాడు. మరి అది ఏ రాజకీయం అనేది ఎవరికి అర్థం కాదు. మరి అక్కడ ఉన్న వాళ్ళ వాళ్ళ సామాజిక వర్గం మొత్తం కూడా కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తారు ఇక్కడ ఏపీ తెలంగాణలో. మరి పక్క వచ్చి ఏపీకి వచ్చేపాటికి మళ్ళీ బీజేపీ అంటారు. అంటే మరి ఏపీలో పబ్లిక్ మరి బీసీ ఎస్టీ ఎస్టీ మైనార్టీలు అందరూ కూడా మరి ఏంటి అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. సో ఇక్కడ నేను ఏంటంటే యువతని వాళ్ళందరినీ కూడా వాళ్ళ జీవితాలందరూ కూడా వీళ్ళు పణంగా పెడుతున్నారు. వాళ్ళ వాళ్ళ కోట వాళ్ళ కోట్ల రూపాయలు ఆస్తులన్నీ కూడా సంపాదించుకొని వాళ్ళ బినామీ ఆస్తులు పెట్టుకొని ఇది కాకపోతే జీవితం, ఇది కాకపోతే పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయి బతకాల స్టాండర్డ్ ఆ క్యాపబిలిటీ వాళ్ళు సంపాదించుకుంటున్నారు. మరి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ అందరూ కూడా ఒకసారి ఆలోచించాలి, వీళ్ళు మన మన కోసం పోరాడుతున్నారా, వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కోసం పోరాడుతున్నారా? ఈవెన్ దో కమ్యూనిస్ట్ పార్టీలు కూడా అంతే, కమ్యూనిస్ట్ పార్టీలు కూడా మరి వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయలేదు. సౌత్ ఇండియా మరి సౌత్ ఇండియాకి జరుగుతున్న అన్యాయం గురించి ఇక్కడ డీలిమిటేషన్ కూడా చాలా మంది చెప్పారండి, ఎన్నో వీడియోలు వచ్చినాయి. డీలిమిటేషన్లో రేపు పొద్దున కనుక అత్యధిక జనాభా ప్రాంతంలో కనుక ఎమ్మెల్యే ఎంపీగా కేటాయిస్తే, ఎంపీలు కేటాయిస్తే రా అప్పుడు తీరని అన్యాయం జరిగేది మనకి. ఎందుకంటే రేపు పొద్దున పార్లమెంట్లో మాట్లాడడానికి సౌత్ ఇండియా తరపున ఎక్కువ మంది ఉంటారు, మొత్తం కూడా నార్త్ ఇండియా ఉంటారు. నార్త్ ఇండియా మొత్తం కూడా సౌత్ ఇండియా పాయింట్ ఆఫ్ ఎప్పుడు కూడా దెక్కలు కూడా దక్కవు. ఇప్పుడు నాకు రాజ భాషాపరంగా మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్ కానీ, లేకపోతే చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ కానీ, వీళ్ళందరూ మాట్లాడుతున్నారు. నిజంగా మీ అందరికి ఎవరికైనా సరే సిగ్గు శరం అనేది ఉందా? భాషా ప్రాంతంగా మాట్లాడినప్పుడు భాష కావాలి, తెలుగు భాష, తెలుగు లెస్స, అబ్బా మా ఎన్టీ రామారావు తెలుగుకి ప్రాణం పోసాడు అనుకునే మీ వ్యక్తులందరూ కూడా మరి తెలుగు భాషలో సంబంధించి ఇప్పుడు హిందీని నేషనల్ లాంగ్వేజ్ అన్నాడు, ఇష్టం ఉంటే నేర్చుకో, లేకపోతే లాంగ్వేజ్ ఓన్లీ ప్రయారిటీ. మరి ఎడ్యుకేషన్ సంబంధించి సెంట్రల్ సిలబస్ ఎందుకు చేయట్లా, స్టేట్ సిలబస్ సెంట్రల్ సిలబస్ ఎందుకు చేయట్లా? ఆంధ్రప్రదేశ్లో ఉన్న విజయ మొత్తాన్ని కూడా వ్యాపారం ఎందుకు చేశారు? నారాయణ చైతన్య వాళ్ళకు కూడా ఎందుకు అప్పచెప్పారు? హ్యాట్సాప్ అయిపోయింది వాళ్ళ చేతిలో. కార్పొరేట్ కాలేజీలు, ఇంటర్మీడియట్ కాలేజీలు నాశనం చేశారు. దీనికి చాలదన్నట్టు యూనివర్సిటీలు తీసుకొచ్చారు, డీమ్డ్ యూనివర్సిటీ మొత్తం తీసుకొచ్చి అందులో పెట్టారు. ఇంకా దాన్ని తీసుకొచ్చి ఇంకా సర్వనాశనం చేశారు. అంటే రేపు పొద్దున సామాన్యుడు చదువుకోవాలంటే డబ్బులు ఉంటేనే చదువుకోగలిగే స్టేజ్కి తీసుకెళ్ళిపోయారు. ఎక్కడ కూడా వీళ్ళు సామాన్యుడికి, ఆర్థికంగా లేని వాడికి ఎప్పుడు కూడా రూపాయి సహాయం చేద్దామని ఆలోచన లేదు. ఏదో స్కీములు పెట్టి పెద్ద మేమే చేసామని చెప్పి తిరగడం, వాళ్ళ మీద కేసులు వచ్చేపాటికి భయపడి తిరగడం, రేపొద్దున వేరే పార్టీ ఓడిస్తే మన రేపొద్దున ఫ్యూచర్ ఏమవుతుందని భయపడి తిరగడం తప్ప అసలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు పబ్లిక్ జీవితకాలం ఉపయోగపడే పనులు ఏం చేద్దామని ఆలోచన ఏ ఒక్క రాజకీయ నాయకుడు కూడా ఆంధ్రప్రదేశ్లో లేదండి. ఇప్పటి వరకు ఏ ఒక్క రాజకీయ నాయకుడు కూడా లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి టిల్ డేట్ వరకు కూడా ఏ ఒక్కడికి కూడా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఏ ఒక్కటి చేయలేదు. ఎందుకంటే ఈ టైంలో ప్రతి ప్రాంతంలో కూడా వాటర్ ప్రాబ్లమ్స్ విపరీతంగా ఉన్నాయి. కొల్లేటి సరస్సు ప్రాంతంలో ఏరియాలో చూస్తే తాగడానికి డ్రింకింగ్ వాటర్ లేవండి. అసలు ఆ వాటర్ కూడా కనీసం కాళ్ళు చేతులు కట్టుకోవడానికి మనకి అందరికి కూడా చర్మ వ్యాధులు కానీ లేకపోతే క్యాన్సర్ కూడా అవన్నీ కూడా విపరీతంగా వచ్చే స్టేజ్లు ఉన్నాయి. ఎందుకంటే అలాంటి పొల్యూటెడ్ అయిపోయిన వాటర్ ఉన్నాయి. మరి అలాంటి వాటికి ఇంతవరకు కూడా డ్రింకింగ్ వాటర్ కనెక్టివిటీలో డ్రింకింగ్ వాటర్ చేయడానికి లేవు. హాస్పిటాలిటీ సంబంధించి ఎక్కడ కూడా ఒక మనిషి middle class, below middle class బాగా నలిగిపోయేది ఎక్కడ అంటే కేవలం ఈ రెండింటి మధ్య వాళ్ళు నలిగిపోతారంట. ఏంటంటే ఆరోగ్యం, అలా ఇంకోటి ఎడ్యుకేషన్ లాగా. సో ఈ రెండింటిని కూడా తొక్కి అవతల పడేస్తున్నారు. ఎందుకు చేతగానని చేవగానని చేసి లాస్ట్ మినిట్లో ఒక రెండు వేల రూపాయలు వెయ్యి రూపాయలు నోటిచ్చి ఓటేపిస్తే బాగుపడదామని ఆలోచనతో చూస్తున్నారు తప్ప ఆంధ్రప్రదేశ్లో ప్రజలకి మనం సర్వీస్ చేసి మనం కూడా ఉన్నత స్థితికి తీసుకెళ్ళి డెవలప్ వాళ్ళ జీవితాన్ని అభివృద్ధి చేయాలని ఒక్కడికి కూడా లేదు. ఆ పనికి మాలినోడు వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చి ఇంకా సర్వనాశనం చేశాడు ఆంధ్రప్రదేశ్ని. వాడు చెప్తాడు లక్షల మందికి జాబులు ఇచ్చాడంట, పిచ్చనాయాలు ఆడిచ్చే పిచ్చకారపు జాబుల వల్ల ఇంకా ఆ ఉద్యోగాలు సర్వనాశనం అయిపోయినాయి. యువత ఉపాధికి అవకాశాలు కూడా చాలా పోయినాయి. సో వీళ్ళందరూ కూడా ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల యొక్క వీక్నెస్ ఆడుకుంటున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క యూనిటీకి లేదని చెప్పి నిదర్శనం కనబడుతుంది. ఎగ్జాంపుల్ ఎలా అంటే పక్కన ఉన్న తెలంగాణ ప్రాంతంలో ఏ ఒక్కటి సంబంధించి ఏదైనా ఇష్యూ వస్తే అందరూ కలిసి ఒకటిగా ఉంటారు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఏ ఒక్కడు కూడా అలా ఉండడండి. వాడి వాడి స్వార్థం, వాడి పిల్లడు, వాడి మనవడు, వాడి ముని మనవడు, వాళ్ళ సామాజిక వర్గాలు చూసుకుంటారు తప్ప ఆంధ్రప్రదేశ్లో మిగతా క్యాస్ట్కి సంబంధించి ఏ ఒక్కడు కూడా పట్టించుకోడండి. అది మరి ఆలోచించాలి ఒకసారి. ఇప్పుడున్న రాజకీయ నాయకులు ఆంధ్రప్రదేశ్కి అదృష్టమా, దురదృష్టమా, దరిద్రమా అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. మీ కామెంట్ రూపంలో పెట్టండి. Thank you.